మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ నీళ్లు చల్లుకోవడము తప్పేనా అని అంటున్నారు. ఎమోషనల్గా కంటతడి పెట్టిర్రు. అంత అవసరం లేదు సార్. మీరు చేసేది ప్రజల కొరకు, మీ కొరకు కాదు. మీరు బాగా చేస్తే మిమ్మల్ని మళ్ళీ గెలిపిస్తారు. నీళ్లు చల్లుకోండి, పొర్లుడు దండాలు పెట్టండి, మరియు ముఖ్యంగా సాష్టాంగ నమస్కారాలు చేయండి, వద్దనం. కానీ కేసీఆర్ గారు సీతారామసాగర్ ప్రాజెక్ట్ని నిర్మించారు. ఆ క్రెడిట్ మీరు తీసుకుంటాం అనడమే తప్పు. ఎందుకంటే లోపాలు ఎత్తి చూపిస్తున్నారు. ఇంకా మీరు ఖమ్మం జిల్లా వాస్తవ్యులు, కేసీఆర్తో మీరు నడిచిండ్రు. నిజంగా చెప్పండి, సీతారామసాగర్ ప్రాజెక్టులో కేసీఆర్ పాత్ర ఏమీ లేదా? కేసీఆర్ పాత్ర శూన్యమా? కేసీఆర్ లేందే సీతారామ సాగర్ ప్రాజెక్ట్ అయిందని చెప్పి మీరు చెప్పండి తుమ్మల గారు. అప్పుడు కానీ ప్రజలకు తెలుస్తుంది. ఎందుకంటే మనిషికో రకం మాట్లాడుతున్నారు, మనిషికో రకంగా వ్యవహరిస్తున్నారు. ఇది ఎంతవరకు సబబు? మా హరీష్ రావు గారు ఏమన్నారు? అది ఫక్తు కేసీఆర్ ప్రాజెక్టు, కేసీఆర్ కట్టిండు, మీరు లాస్ట్ టైం చేసిండ్రు, నీళ్లు చల్లుకోవడం దండాలు పెట్టి ఆయన అన్నాడు, క్యాజువల్గా అన్నాడు. దానికి ఎందుకంత ఎమోషనల్ కావాలా? ఎందుకంత మీరు మిడిసిపడాలి? అప్పుడే సీతారామసాగర్ ప్రాజెక్టుని కేసీఆర్ కట్టిండా లేదా మీరు చెప్పండి. ఖమ్మం జిల్లాలో కేసీఆర్ గారి తరఫున మీ జిల్లా అభివృద్ధి జరిగిందా లేదా? ఎంత జరిగింది? ఏ మేరకు జరిగింది? మీరు చెప్పండి, క్లియర్గా చెప్పండి. మీరు కేసీఆర్ చేయలేదని పోనీ అదైనా కానీ ఇప్పుడు ఖచ్చితంగా ఏదైతే పనులు ఉన్నాయో ఆ గత ప్రభుత్వము మొదలుపెట్టినవి ఉన్నాయో వచ్చిన ప్రభుత్వము కంటిన్యూ చేయాలి. కానీ దానికి అంకురం పోసింది కేసీఆర్, దాన్ని పైకి తీసుకొచ్చింది కేసీఆర్. కేసీఆర్ పేరు పక్కన పెట్టేసి కేసీఆర్ని మీరు తక్కువ చేసి మాట్లాడడం అనేది తప్పుగా సార్. సీతారామసాగర్ ప్రాజెక్టు ప్రదాత కేసీఆరే, ఖచ్చితంగా ఆయన క్రెడిట్ ఇవ్వండి. మీరు ఇవ్వకపోయేసరికి అక్కడ నుంచి బీఆర్ఎస్ నుంచి మీకు వస్తుంటాయి, ఏవి కౌంటర్స్ వస్తుంటాయి. అప్పుడు మీరు దాన్ని తట్టుకోవాలి దాటికి. ఎందుకంటే తప్పు చేసినప్పుడు తప్పు ఒప్పుకోవాలా, సిద్ధంగా ఉండాలి తప్పు కూడా. దయచేసి కేసీఆర్ గారికి సీతారామసాగర్ ప్రాజెక్టు క్రెడిట్ ఇవ్వండి.